Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలన్నా సరే, టారోట్ రీడింగ్ కోర్స్ కూడా మీకు చెప్తానండి. క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ కోర్స్ కూడా చెప్తాను, దానికి ఛార్జబుల్ అవుతుంది. పర్సనల్ రీడింగ్స్కి కూడా ఛార్జబుల్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ టారోట్ రీడింగ్స్ అనేవి మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి. ఇది అందరికీ సంబంధించింది కాబట్టి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ మనసులోని ఆలోచనలు మీ పైన ఎలా ఉన్నాయో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. అసలు మీ మనసులోని ఆలోచనలు మీ పర్సన్ పైన ఎలా ఉన్నాయో చూద్దాం. Universe gratitude, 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 gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ ఆలోచనలు చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉన్నాయి? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఆలోచనలు చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉన్నాయి? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఆలోచనలు చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉన్నాయి? Accurate reading. ఇప్పుడు ఫస్ట్ మీ ఆలోచనలు చూద్దాం మీ పర్సన్ పైన. మీరేంటంటే ప్రజెంట్ పేషెన్స్గా ఉన్నారండి, కానీ మీ పర్సన్ కోసం మీరు పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏమైనా థర్డ్ పార్టీ ఇష్యూలో ఉన్నారా, థర్డ్ పార్టీతో ఏమైనా ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారా అని మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. డివోషనల్గా ఎక్కువగా దేవుడికి దైవ ప్రార్థన చేసుకుంటున్నారండి. దేవుడా నాకు నా వ్యక్తి కావాలి అనుకొని మీరు ఎక్కువగా దైవ ప్రార్థన చేసుకుంటున్నారు. భక్తి శ్రద్ధలతో ఉంటున్నారు, పేషెన్స్గా ఉంటున్నారు. ఇంకెలా ఆలోచిస్తున్నారు వాళ్ళ పర్సన్ కోసం? వేగంగా వెళ్తే బాగుండేది, న్యూ బిగినింగ్ చేస్తే బాగుండేది, నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటే బాగుండేది, చే స్విఫ్ట్గా అంటే యా యాక్షన్ తీసుకొని ప్యాషనేట్గా వెళ్ళాలి, కలవాలి, లైవ్గా ఉండాలి. బ్లాక్లోని మెసేజ్ వాట్సాప్లో ఈ వీటిల్లో బ్లాక్ చేసిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు తీస్తే బాగుండేది, లైవ్లో వెళ్ళి కలవాలి, ప్రేమగా మాట్లాడాలి, అసలు ప్రేమిస్తున్నారా లేదా, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటారు అని మీరు ఆలోచిస్తున్నారు. ఇంకా అదే ప్లానింగ్. నేను నేను వాళ్ళకి ఏమైనా ఒక ఆప్షన్ లాగా ఉండిపోయానా? నేను ఒక ఆప్షన్నా? అసలు బ్యాలెన్సింగ్ చేస్తారా లేదా? నన్ను ఆప్షన్ లాగే ఉంచుతారా? అసలు మ్యారేజ్ చేసుకుంటారా లేదా అని మీరు వా- ఆలోచిస్తున్నారండి. అసలు మా ఇద్దరికి సెలబ్రేషన్ ఉంటుందా లేదా? మేమిద్దరం కలుస్తామా లేదా? సెలబ్రేషన్ చేసుకుంటే బాగుండేది, సెలబ్రేషన్ ఎప్పుడు చేసుకుంటాము అని మీరు ఆలోచిస్తున్నారు. ఇది మీ యొక్క థాట్స్. మీ పర్సన్ ఏ విధంగా ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ ఆలోచనలు మీ పైన చూసే వ్యూయర్స్ పర్సన్ ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. చూ మీ పర్సన్ ఆలోచనలు మీ పైన ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ పర్సన్ ఆలోచనలు చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉన్నాయో చూద్దాం. వన్, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మిమ్మల్ని అయితే చాలా స్పైయింగ్ చేస్తున్నారండి. వాళ్ళు ఉండే స్థానం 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 నుంచి మిమ్మల్ని స్పై చేసుకుంటూ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. కానీ అక్కడ ఒక డామినేటెడ్ పర్సన్ వల్ల రాలేని సిచ్యువేషన్లోనే అక్కడ స్టక్ అక్కడైతే ఉన్నారు అని అనుకుంటున్నారండి, అంటున్నారు. ఇంకా చూడండి, హోప్ అయితే ఉంది మీ పైన. ఒంటరిగా ఉంటూ మీ గురించి ఆలోచిస్తున్నారు. కొంతమంది ప్యాషనేట్గా రావాలి అని అయితే ఆలోచిస్తున్నారు మీ దగ్గరికి. ఇగోండి ఈ కార్డ్ ఏంటంటే మీరు ఒకప్పుడు మీ నుంచి మీ పర్సన్ దూరం అయ్యారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మీ వైపు ప్యాషనేట్గా రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అసలు అని ఆలోచిస్తున్నారండి మీ పర్సన్ మీ దగ్గర మీకోసం ఇంకా ఎలా ఆలోచిస్తున్నారు చూడండి. వాళ్ళకైనా మీకైనా సరే ఎవరో ఒకరు డామినేటెడ్ పర్సన్ అయితే ఉన్నారు. ఆ డామినేటెడ్ పర్సన్ కోసం ఆగిపోవడం అవుతుంది ఈ రిలేషన్ అయితే. ఇది మేబీ ట్విన్ ఫ్లేమ్ జర్నీ అయినా అవ్వచ్చు, సోల్మేట్ జర్నీ అయినా అవ్వచ్చు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చినా సరే మిమ్మల్ని అయితే చాలా అంటే చాలా స్పైయింగ్ చేస్తున్నారండి. ఆన్లైన్లోనైనా ఆఫ్లైన్లోనైనా మీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటున్నారు అప్ టు డేట్. కానీ వాళ్ళైతే అక్కడ ఉండే పరిస్థితులకి వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. నెక్స్ట్ చూద్దాం.
ఎస్, మీ ఇద్దరికి రుణానుబంధం ఉన్నది. అందుగురించే సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ సమయం కానీ వచ్చినట్లుగా అయితే ఈ సమయం గురించే వాళ్ళు కామ్గా ఉండి, కొంతమంది అయితే కొన్ని ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయినా సరే వాళ్ళు మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. మీ ఇద్దరికి రుణానుబంధం ఉంది అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఏంటది, ఈ ఎడిక్షన్స్కి ఎంత అలవాటు పడినా సరే మిమ్మల్ని వాళ్ళు తలంచుకోని రోజు లేదు అని అయితే యూనివర్స్ చెప్తున్నారండి. ఎస్, మీరు ఒక ఆప్షన్ అనుకొని మీరు అనుకుంటున్నారు కానీ మీ మీ పైన ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో డెవిల్ ఎనర్జీ అనేది మీ పర్సన్కి మీకు మధ్యలో ఉన్నది. ఈ డెవిల్ ఎనర్జీ వలన ఏంటంటే మీకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఇస్తుంది. అందుగురించే వీళ్ళు ఏంటంటే ఒక ప్లాన్గా వెళ్ళాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆలోచించి ప్లాన్ ప్రకారంగా మీ దగ్గరికి ఎలా రావాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్ అనేది వన్ సైకిల్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు వరకు ఉండే బాధ పూర్తయి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. గుడ్ టైం అనేది మీకు స్టార్ట్ అవ్వబోతుంది. ఇగోండి, ప్లానింగ్ చేసి మీ గురించి ఒక గుడ్ టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎదురు చూస్తున్నారు. మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి. తలెత్తుకొని తన పరువును తను కాపాడుకుంటూ మీ పరువును కూడా కాపాడాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. తలెత్తుకొని బ్రతికే విధంగా ఉండాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. చూడండి, మీ దగ్గర ఉంటే వాళ్ళకి చాలా స్వేచ్ఛ, స్వాతంత్ర్యం అన్నీ కూడా ఉంటుంది. వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే మీ దగ్గర ఉంటేనంట పక్షి ఒక ఆకాశంలో ఎంత స్వేచ్ఛగా ఎగురుతుందో ఆ విధంగా మీ దగ్గర ఉంటే అనిపిస్తుంది అని చెప్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు కెరియర్ ఫోకస్గా కూడా ఉన్నారండి. ఇదిగోండి చెప్తున్నా, ఒక చక్రంలో వాళ్ళు బంధించి ఉన్నట్లుగా వాళ్ళు కెరియర్ ఫోకస్గా పెట్టుకున్నారు. కానీ వాళ్ళు ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ ఎక్కడా లేరు. కేవలం ఏంటంటే వాళ్ళు ఉండేది ఒకటి కెరియర్, రెండు ఏంటంటే వాళ్ళ లైఫ్.
ఇంకా ఇప్పటి వరకు అయితే అది చూడండి. అంటే మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఇప్పుడు వచ్చింది. కానీ వాళ్ళకి వర్క్ పరంగానైనా అయ్యి ఉండొచ్చు, ఇంకా దేని పరంగానైనా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు, కాదు అనట్లేదు. కానీ వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్ని ఎలా అయినా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు. మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేస్తూ బ్యాలెన్సింగ్ చెయ్యాలనే వాళ్ళకి ఆలోచన ఉంది అండి. దాని గురించే ఓవర్గా ఆలోచించి చాలా హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటున్నారండి. మీ గురించి ఈ రిలేషన్ని బ్యాలెన్సింగ్ చేయడం గురించే ఆలోచించి హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటున్నారు. వాళ్ళ అక్కడ ఉండే పరిస్థితుల్లో తీవ్రమైన ఆలోచనల్లోని తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు కూడా. దాని అందుకే ఆలోచిస్తున్నారు. కానీ ఇది సైలెంట్గా అన్ను ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలని అనుకుంటున్నారు వీళ్ళు. నెక్స్ట్ ఏంటంటే మెచ్యూర్గా ఆలోచించి గ్రౌండెడ్ లెవెల్స్ నుంచి పై వరకు ఆలోచించి, అంటే క్రింద నుంచి అప్ టు లైఫ్ ఎండింగ్ వరకు కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది పిన్ టు పిన్ ఆలోచించి ముందుకు నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు వీళ్ళు. ఇంతకీ ఈ నిర్ణయం అనేది తీసుకుంటారా లేదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఆలోచనల్లో నిర్ణయం తీసుకుంటారా లేదా? చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఆలోచనల్లో చూసే వ్యూయర్స్ పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ప్రజెంట్ అయితే స్టక్డ్ పొజిషన్లో ఉండి ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కానీ కొంచెం అంటే వాళ్ళు లే నిద్రలేని రాత్రులను గడుపుతూ మీ గురించి ఆలోచిస్తారండి. ఇంకా ఏం చేస్తారు? మార్పులు అనేవి వస్తాయి మీ వైపుగా, చేంజెస్ అనేవి కంపల్సరీగా వస్తాయండి. మీరు మీ పర్సన్ అయినా నమ్మక ద్రోహం చెయ్యొచ్చు, మీ పర్సన్ని మీరైనా నమ్మక ద్రోహం చెయ్యొచ్చు.
ఇంకా మీ పర్సన్ అయితే వాళ్ళు ఉండే పరిస్థితుల్లో అక్కడ సరైన హ్యాపీనెస్ లేకపోవడం వల్ల ఏంటంటే అక్కడ నుంచి మీ వైపుకు రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి అని అయితే మీ పర్సన్ ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయండి.